సంబరాలు మహిళలందరికీ కూడా పీక్గా అయిపోయినటువంటి కూడా గోరింటాకు సంబరాలు.
ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే ఏం జరుగుతుందో చెప్పండి.
గోరింటాకు చేతులు నీట్గా పెట్టుకొని వేళ్ళు నీట్గా పెట్టుకుంటే కోర్చుకుంటే అవ్వవు. దేని మెయిన్ అది సైంటిఫిక్ రీజన్. స్కిన్ అలర్జీస్ ఏమి రావు. మహిళలకు సౌభాగ్యంగా కూడా ఉంటారని చెప్పేసి ఈ గోరింటాకు ఆషాఢ సంబరాలు మంచి భర్తగా ఆల్రెడీ ఉన్నారు.
ఎప్పటి నుంచో ఉంది.
బాడీలో హీట్ కూడా అబ్జర్వ్ చేస్తుంది ఈ గోరింటాకు. ఈ ఎండాకాలంలో ఉన్నటువంటి మొత్తం వేడినంతా కూడా ఈ గోరింటాకు ద్వారా హీట్ అంతా లాగుతుంది.
ఆహా. సాంప్రదాయంగా సైంటిఫిక్గా కూడా రీజన్స్ ఉన్నాయి.
పనులు కూడా చేయకుండా రెండు గంటలు ఏ పనులు చేయకుండా ఖాళీ.
అయితే
ఆషాఢం గోరింటాకు సంబరాలు సంబరాలు దిగ్విజయంగా జరిగాయి. రోజు బంగారు తల్లి దుర్గాల తల్లి గుళ్ళోను ఆషాఢం గోరింటాకు సంబరాలు జరిగాయి. అందరూ మహిళలందరూ చాలా చాలా బాగా పాల్గొన్నారు.
ఆషాఢ మాసం గోరింటాక్కి, ఆషాఢ మాసం గోరింటాక్కి, అది ఇంకోసారి ఆషాఢ మాసం గోరింటాక్కి ఒకసారి ఓయేసుకోండి మరి. Yes, got it. Okay పెట్టు.
అయ్యో తల్లి జగన్మాత,
జగన్మాత జగజ్జనని.
నీ పాదాలు
ఎస్ ఎస్.
ఇక్కడ ఇప్పుడు ఆ ఆ దాంట్లోనే కొంతమంది పెట్టినట్టు పెట్టండి, సరిపోద్ది.
శ్రీరామ రామ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మధులు పదియా మడల పొడవనగలవు మణిద్వీపానికి మహానిధులు నాలుగు కళామ తల్లులు వరాలను సగే పదారు శక్తులు మణిద్వీపానికి మహానిధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు దా శివలింగం సురవర పూజితలింగం సురవణ పుష్ప సదార్చితలింగం పరమ పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. మిద పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
తుంది మణి ద్వీపములో నిత్యము కొలిచి మనసర్పించి అర్పించినచో అపారధనము సంపదలిచ్చి మణి.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా మేము నిన్న గోరింటాకు సంబరాలు చేసుకున్నామండి అమ్మవారి గుడిలో. మా కాలనీలో దుర్గాలమ్మ బంగారమ్మ అమ్మవారి గుడి ఉందనమాట. ఆ గుడిలో ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు సంబరాలు మహిళలందరం కలిసి చేసుకుంటామండి. అలాగే ఈ సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు సంబరాలు అత్యంత వైభవోపేతంగా జరుపుకున్నాం అనమాట. ఆ వ్లాగ్ అండి చూడండి, సూపర్ సూపర్గా ఉంటుంది. ఆడవాళ్ళందరూ చక్కగా గ్రీన్ శారీస్ కట్టుకొని వచ్చారండి. చూడండి అమ్మవారిని ఎంత బాగా రెడీ చేశారు. ఆ అమ్మాయిని కూడా మీకు వ్లాగ్లో చూపిస్తాను. అమ్మాయికి ఆ అమ్మాయికి ఏమో సన్మానం అది చేశారనమాట. చాలా బాగా అలంకరించింది చక్కగాన. ఇదిగోండి మహిళలందరూ కలిసి ఇలాగ రూలర్ తెచ్చుకొని అక్కడ రుబ్బుకుంటారనమాట. రుబ్బుకొని ఆ గోరింటాకు అది తెచ్చుకొని అందరూ ఆ తల్లికి ముందు సమర్పించిన తర్వాత అప్పుడు అందరూ గోరింటాకు అది పెట్టుకుంటారండి. ఇదిగోండి ఫస్ట్ దుర్గాలమ్మకు పెట్టారనమాట, తర్వాత బంగారమ్మకు పెట్టారు. తర్వాత ఏమో ఫస్ట్ వచ్చిన వెంటనే మణిదీప వర్ణన చదువుకొని తర్వాత లింగాష్టకం అవన్నీ చదువుకున్న తర్వాత ఇవన్నీ కూడా చేయడం జరిగిందనమాట. బంగారంకి దుర్గాలమ్మకి ఇవన్నీ సమర్పించుకొని గోరింటాకు పెట్టుకొని చక్కగా సరదా సరదాగా అందరూ కూడా నిన్న నిన్న జరిగిందనమాట. అందరూ చాలా సరదాగా గడిపారండి ఆ రోజంతా. అయితే అసలు ఈ గోరింటాకు అంటే ఆడవాళ్ళకి చాలా ప్రీతికరం కదండి. అసలు ఏ పండగలు వచ్చినా ఏ పెళ్ళిళ్ళు వచ్చినా సరే గోరింట పెట్టుకో పెట్టుకోకుండా మనం అసలు ఉండము. ఆషాఢ మాసంలో అయితే ఖచ్చితంగా పెట్టుకోలేని వాళ్ళు, అంటే ఎప్పుడూ పెట్టుకోలేని వాళ్ళు కూడా కంపల్సరిగా ఆషాఢ మాసంలో పెట్టుకోవడం జరుగుతుంది గోరింటాకు. ఈ గోరింటాకు అంటే మహిళలకు ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పనాల్సిన పనే లేదండి. మహిళలకు గోరింటాకు మధ్య ఎంత అవినాభావ సంబంధం ఉంటుందో నిజంగా. ఏదైనా శుభకార్యం లేదా పండగలు వస్తే చాలా ఆడపిల్లలు చేతులు గోరింటాకు పెట్టుకొని ఎంతో అందంగా తయారవుతారు కదా. గోరింటాకు కేవలం అందానికి మాత్రమే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. ఎంతటి విశిష్టత గల గోరింటాకు అసలు చరిత్ర, అసలు గోరింటాకు ఎలా పుట్టిందో మనం ఒకసారి చూద్దామండి. గోరింటాకు గల ప్రాధాన్యత ఏంటో అవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అసలు పురాణాల ప్రకారం గౌరీదేవి తన చిన్నతనంలో తన చెలికెత్తెలతో కలిసి వనంలో ఆటలాడుకున్న సమయంలో రజస్వలు అవుతుందటండి. ఆ క్రమంలోనే ఆ రక్తపు చుక్క నేలపై పడడంతో అక్కడ ఓ మొక్క పుడుతుందంట. ఈ వింతను చూసిన చెలికెత్తెలు ఈ విషయాన్ని పర్వతరాజుకు చెప్పగానే రాజు సతీ సమేతంగా ఆ మొక్కను చూడటానికి అక్కడికి వస్తాడంట. అంతలోనే ఆ చెట్టు పెరిగి పెద్దదైపోయి రాజుతో ఈ విధంగా అంటదట, నేను సాక్షాత్ పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలుగుతుంది అని అడగగా అప్పుడు పార్వతీదేవి చిన్నతనపు చపలతతో ఆ చెట్టు ఆకు కోస్తుందంట. పరిగెత్తుకొని వెళ్ళి ఆకును కోస్తుందంట. విచిత్రంగా ఆమె వేలు ఎర్రగా పండుతేటండి. అది చూసిన పర్వతరాజు అయ్యో నా కూతురు వేలు కందిపోయి అనగానే పార్వతీదేవి నాకు ఎలాంటి నొప్పి కలగలేదు, పైగా ఈ ఎరుపు రంగు ఎంతో అలంకారంగా కనిపిస్తుందని పార్వతీదేవి చెప్పిందంట. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా గోరింటాకును మానవ లోకంలో ప్రసిద్ధి చెందుతుందని తెలియచేస్తారంట. అదేవిధంగా పార్వతీదేవి రజస్వలైన సమయంలో ఆ చెట్టు ఉద్భవించడం వల్ల గోరింటాకు పెట్టుకునే వారికి గర్భాశయ దోషాలను కూడా తొలగిస్తుందటండి. అందుకే ఆషాఢమాసంలో గోరింటాకు పెట్టుకోవాలని అంటారనమాట. గోరింటాకు ఎరుపుదనం వల్ల ఎంతో అలంకరణగా కాళ్ళు చేతులకు గౌరీదేవితో సహా ఈ ఆకు అలంకరించుకునేవారట. గోరింకా గోరింటాకు ఎంత ప్రాధాన్యత ఉందండి. ఆ తల్లి కూడా గోరింటాకు పెట్టుకునేదన్నమాట. అసలు ఈ గోరింటాకు ఇంట్లో కూడా చాలామంది తయారు చేసేసుకుంటున్నారు. అలాగే చెట్టు ప్రతి ఇంట్లోని కూడా ఈ గోరింటాకు చెట్టుని ప్లేస్ మాత్రం ఉంటే గోరింటాకు చెట్టుని పెంచుకుంటున్నారు. ఆ గోరింటాకు ఈ ఆషాఢ మాసంలో చక్కగా, ఆషాఢ మాసం అని కాదు మధ్య మధ్యలో కూడా చేసుకుంటున్నారు. కానీ ఈ ఆషాఢ మాసంలో ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని కూడా అందరూ చెప్తూ ఉంటారనమాట. అలా చూడండి, ఇక్కడ దుర్గాలమ్మకి బంగారమ్మకి కూడా మహిళలందరూ కలిసి పువ్వులు అలంకరించడం, ప్రసాదాలు పెట్టడం, గాజులు అలంకరించడం, గోరింటాకు పెట్టడం అవన్నీ కూడా చేశారండి. వాళ్ళ ప్రసాదాలు అవన్నీ కూడా ఇచ్చి చక్కగా చేశారు. ఇక్కడ ఈ ఈ గుడిలో ప్రతి మంగళవారం కూడా లలిత సహస్రనామం అవన్నీ చేస్తారండి. అన్నదానం కూడా పెడతారనమాట. ఈ గుడి ఈ మధ్యకాలంలో చాలా బాగా డెవలప్ అయింది. అసలు మా ఈ ఎన్ఏడిలో ఉంటుందండి గుడి, చాలా బాగుంటుంది. భక్తులు కూడా చాలా బాగా వస్తారు లలిత సహస్రనామానికి. పుట్టినిల్లు అనమాట. అసలు అంత బాగా అందరూ వచ్చి లలిత సహస్రనామం కంపల్సరిగా ప్రతి మంగళవారం కూడా చదువుకోవడం జరుగుతుందండి. వీళ్ళే అనమాట. అంటే ఏ గుడిలోని కూడా గోరింటాకు సంబరాలు అయితే చేయరు మా కాలనీలో. ఒక్క ఈ బంగారమ్మ దుర్గాలమ్మ గుడిలో మాత్రమే ఇక్కడ జరుపుతారండి. అలాగే భజన కూడా ఈవిడ పాటలు చాలా బాగా పాడుతుందండి. చాలా చక్కగా పాటలు అవి పాడతారు అందరూ కూడా. ఇదిగోండి గోరింటాకును అందరూ అందరికీ పంచేశారనమాట. వీటిలో వేసేసి ఇచ్చేసారు. కొంతమందికి లేదు, అందరికీ సరిపోయింది. ఏదో ఒక ఐదుగురు ఆరుగురు వాళ్ళకి సరిపోదేమో అని చెప్పేసి కోన్ పెడతారు కదా, వాళ్ళని కూడా రప్పించి కోన్ అది కూడా పెట్టించారనమాట. వీళ్ళందరూ మాకు తెలిసిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు, తెలియని వాళ్ళు కూడా నాకు ఉన్నారు ఇందులో. కానీ మా కాలనీ అంత మా మా కాలనీ కాదు, వేరే కాలనీలో నుంచి వాళ్ళు కూడా ఈ గుడికి రావడం జరుగుతుందండి. వచ్చి చక్కగా పెట్టుకొని ఎంత సందడి సందడిగా ఉంటుందండి. అస్తమాటికి మనం ఎవరింట్లో వాళ్ళే ఉంటాం. ఇలాంటి సంబరాలని ఇలాంటి పండగలని ఇలా కలిసినప్పుడు మనకి ఎంతో సరదాగా చక్కగా ఉంటుంది కదా. ఒంటి గంటన్నర వరకు అక్కడే ఉన్నాం అనమాట మేము. అక్కడే ఉండి ఆ ఫోటోలు వీడియోలు అవన్నీ తీసుకున్నాం. చక్కగా వాళ్ళందరికీ మంచిగా తీసానండి వీడియోస్ అవి కూడా. చాలా సరదాగా గడుపుతాం అనమాట. ఆ ఉన్న క్షణాలు కూడా ఎంత ఇంకా మిగతావన్నీ మర్చిపోతాం, మర్చిపోయి హాయిగా చక్కగా గడిపేసి వెళ్ళిపోతాం అనమాట. అలాగే ఈ గోరింటాకు సంబరాలు ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా కమిటీ వాళ్ళు బాగా నిర్ణయ నిర్వహిస్తారనమాట. అలాగే మహిళలు కూడా దానికి ఎంకరేజ్మెంట్ బాగా చేసి సపోర్ట్గా ఉండి అన్నీ బాగా చేస్తారండి. నాకు నాకు కూడా అసలు చీర, అమ్మవారి చీర దొరికిందండి నిజంగా. మా జగనన్నయ్య రమ అంటే మా ఫ్రెండు, వాళ్ళిద్దరూ దంపతులు ఇద్దరు కూడా నాకు చీరని బహుకరించారు. అమ్మవారి చీర, అసలు అమ్మవారి చీర రావడం అంటే ఎంత అదృష్టం అండి. ఆ చీర కూడా నాకు వాళ్ళు ఇవ్వడం జరిగిందనమాట నిన్న. నేను అసలు ఊహించను కూడా లేదు అమ్మవారి చీర దొరికింది. అమ్మ దుర్గాలమ్మ బంగారం తల్లి, నిజంగా నేను చాలా అదృష్టవంతురాలనమ్మ. ఇదిగోండి ఈ పాపకి అనమాట సన్మానం చేస్తున్నారు కదా, సాలువ కప్పారు. ఆ పాపే ఈ చెట్టుని అలంకరించిందనమాట. ఆ తల్లిని చక్కగా దిద్ది ఎంత బాగా అలంకరించిందో. అలాగే ఎప్పుడు కూడా ముగ్గుల పోటీలో కూడా తను ఎప్పుడు కూడా ఫస్ట్ వస్తుందండి. రంగవల్లిలో కూడా తను కూడా యూట్యూబరే. ఎంత చక్కగా వేస్తుంది, కాన్సెప్ట్ ప్రకారంగా ముగ్గులు వేస్తుంది అనమాట. అలా గెలిచి వీళ్ళిద్దరూ తల్లి కూతుర్లండి, వీళ్ళ కాలనీలో ఉంటారనమాట. ఇదిగోండి అమ్మవారు చూడండి, అసలు అలా అక్కడికే వచ్చి ఉందా అనిపిస్తుంది. అమ్మోరు సినిమాల్లో చూపిస్తారు చూసారా, ఆ విధంగా నాకు కనిపించింది. నాకు చూడగానే అమ్మోరు సినిమాయే గుర్తొచ్చింది. అంత బాగుందండి అమ్మ తల్లి. ఆ తల్లిని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగా అలంకరించింది అనమాట. ఇదిగోండి అందరూ కూడా అప్పటికే గోరింటాకులు టకటకమని వచ్చేసి ఒక్కొక్కరు పెట్టేసుకుంటున్నారు. అది కొంచెం కొంచెమేనండి, ఎక్కువ అంటే అందరికీ సరిపోదు కదా, కొంచెం కొంచెంగా అందరికీ చాలా బాగా పండింది అనమాట. అప్పటికే రెడ్గా వచ్చేస్తుంది గోరింటాకు, అంత బాగా అంత సూపర్ ఉందన్నమాట. చాలామంది అప్పటికే వచ్చేసి గోరింటాకులు పెట్టేసుకొని కూడా వెళ్ళిపోయారు. నేను వీళ్ళ చేత కొన్ని అంటే గోరింటాకు కోసం చెప్పమంటే చక్కగా చెప్పారండి. అది షార్ట్ కూడా పెట్టాను, ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి. ఇదిగోండి నాకు ఇక్కడ తాంబూలం చీర, అమ్మవారి చీర ఇస్తుందన్నమాట రమ నాకు. ఇదిగోండి గ్రీ ఆకుపచ్చ చీర అనమాట. ఎంత బాగుందో చీర అసలు. తల్లి బంగారం తల్లి, నాకు నీ చీర దొరికిందమ్మా, చాలా అదృష్టం. అలా అయిపోయిందండి సంబరాలు. మీకు కూడా చూపిద్దామని వ్లాగ్ పెట్టానండి. మీకు లైక్ అదే నచ్చేటట్టయితే లైక్ చేయండి, అలాగే Smiley Jyothi సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. నేను సప్త శనివారం వ్రతం చేస్తాను, ఇవాళ ఐదవ వారం చేశాను అనమాట. రేపు ఆ వీడియో పెడతాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. Bye bye.